హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు పల్లెటూరు అమ్మాయి పార్ట్ 8. చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. రమ్య, మన చైర్మన్ గారు రామాలయంలో కళ్యాణం జరిపిస్తున్నారు, మన స్టాఫ్ అందరినీ రమ్మని చెప్పారు, నువ్వు కూడా వస్తావు అని కాల్ చేశాను అంటాడు పవన్. లేదు పవన్ గారు, నేను రాను, గుడ్ నైట్ అని ఫోన్ పెట్టేస్తుంది రమ్య. రమ్య వెయిట్ వెయిట్, ఒక్క నిమిషం రమ్య అని పాపం పవన్ రమ్యని కన్వర్ట్ చేయాలని ఎంత తాపత్రయపడినా ఏమీ లాభం లేదు. అక్కడ రమ్య ఫోన్ పెట్టేసింది. ఏమి పవన్, అమ్మాయి ఒప్పుకుంది కదా రేపు అక్కడికి రావడానికి అని అడిగారు జానకి రామయ్య గారు. అసలే రమ్య తన ఫోన్ సరిగ్గా రిసీవ్ చేసుకోలేదు అన్న విసుగులో ఉన్న పవన్ బుర్ర పనిచేయక రమ్య రావట్లేదంట సార్ అని పెళ్ళున మోహన కొట్టినట్లు చెప్పాడు పవన్. ఏంటి అంటూ ఆయన గంభీరంగా అడిగేసరికి తను చెప్పింది ఏంటో అర్థమయ్యింది పవన్కి. చిచి, ఎందుకురా నీ అంత నోటి దూల అని తనను తానే ఒకసారి నిందించుకొని సార్ అది అంటూ ఏదో ఒకటి సమర్థించుకుపోయాడు పవన్. పవన్, నీకు ఇదే చెప్పడం, రేపు కానీ అక్కడికి రమ్య రాలేదు అనుకో, తెలుసు కదా అనేసరికి పవన్ నిలువెల్లా వణికిపోతూ తల అడ్డదిడ్డంగా తిప్పాడు పవన్. లేట్ అయ్యింది, ఇంకా ఇంటికి వెళ్ళు అని అక్కడి నుంచి వెళ్ళిపోయారు జానకిరామయ్య గారు. పొద్దున్నే లేచి ఆఫీస్కు రెడీ అవుతున్న రమ్య ఫోన్ ట్రింగ్ ట్రింగ్ అంటూ మోగింది. ఎవరా అని చూసేసరికి వాళ్ళ మామయ్య శంకరయ్య గారు నుంచి ఇన్కమ్ కాల్. ఫోన్ వైపు చూసి ఒక్కసారిగా శ్వాస బయటికి వదిలి హలో మామయ్య అంది రమ్య ఆన్సర్ చేసి. అమ్మ రమ్య, ఎలా ఉన్నావు తల్లి అంటూ ఎంతో ఆప్యాయంగా అడిగారు ఆయన. బాగున్నాను మామయ్య, మీరెలా ఉన్నారు అంది రమ్య. ఆయన మాటల ఆప్యాయతకి ఆయన్ని మోసం చేస్తున్నాను అని మనసుకు బాధగా అనిపించి. మీ అత్తయ్య మాట్లాడతాను అంటుంది రమ్య, ఇదిగో ఇస్తున్నాను అంటూ శంకరమ్మకి ఫోన్ ఇచ్చారు ఆయన. హలో రమ్య, ఏంటి ఫోన్ చేయడమే మానేశావు అన్న అత్త మాటకి అది వెళ్ళి ఇంకా ఒక్కరోజు కూడా కాలేదు, అప్పుడే ఏంటి నీ నస అంటున్న శంకరయ్య గారి మాట విని రమ్య చిన్నగా నవ్వుకుంది. చాలండి, నాకు నా కోడలికి మధ్య 1.25 లక్ష ఉంటాయి, మధ్యలో మీకెందుకు అంటున్న అత్త మాటలు విని తను వాళ్ళకి రేపు చేయబోయే మోసం కళ్ళ ముందు మెదిలింది. హలో రమ్య, ఇంతకీ నేను ఎందుకు ఫోన్ చేశాను అంటే నీకు ఉద్యోగం వస్తే వారం రోజులు క్రమం తప్పకుండా రామాలయానికి నిన్ను పంపిస్తాను అని ఒప్పుకున్నాను. ఆ ఊర్లో రామాలయం ఎక్కడ ఉందో కనుక్కొని ఒక వారం రోజులు వెళ్ళమ్మా అంది అత్త. అలాగే అత్తయ్య, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, ఉంటాను ఇంకా అని ఇంకా ఎక్కువ మాట్లాడలేక ఫోన్ పెట్టేసింది రమ్య.
రామాలయం అంటే ఎక్కడికి వెళ్ళాలి అని ఆలోచించిన రమ్యకి నిన్న గుడి బయటికి రాగానే యాక్సిడెంట్ అయిన విషయం గుర్తుకు వచ్చింది. అది రామాలయమే కదా, కానీ నాకు ఆ గుడి అచ్చిరానట్లు ఉంది. అక్కడి నుంచి బయటికి రాగానే యాక్సిడెంటు, ఆ తర్వాత ఆ కిరీటి టీంలో పనిచేసే ఉద్యోగం అనుకొని, అయినా ఇంకా తప్పదు, ఈ మహానగరంలో రామాలయం కోసం ఎక్కడని వెతుకుతాం అని తనకి తానే క్వశ్చన్ వేసుకుంటూ తనకు తానే సమర్థించుకుంటూ ఏదో తిన్నామా అన్నట్టు ఇంత తిని హ్యాండ్ బ్యాగ్ తీసుకొని గుడికి బయలుదేరింది రమ్య. అసలు ఇంతకీ రాత్రి పవన్తో మాట్లాడిన విషయమే మర్చిపోయింది రమ్య. డ్రైవర్, ఈ పూలు పండ్లు అన్నీ కారులో పెట్టించు అంటూ రంజిత్ ఇంటి బయట నుంచి డ్రైవర్ని ఆజ్ఞాపిస్తున్నాడు పవన్. ఏమయ్యా పవన్, ఈ పనులన్నీ నీకెందుకు, గిరి ఉన్నాడు కదా అని అన్నారు జానకిరామయ్య గారు. అయ్యో సార్ ఊరుకోండి, చేస్తుంది దేవుడి పని, దేవుడి లాంటి మీ పని నేను చేయడంలో తప్పేముంది సార్ అంటూ నిజాయితీగా చెప్పాడు పవన్. ఏంటి మరి అంత పొగిడేస్తున్నావు, ఇంతకీ అమ్మాయి గుడికి వస్తుంది కదా అని అనుమానంగా పవన్ కేసి చూసి అడిగారు ఆయన. లేదు సార్ రావట్లేదు, కుదరదు అంట అన్నాడు పవన్ తడబడుతూ. ఏంటి రావట్లేదా అంటూ ఆవేశంగా అడిగారు జానకిరామయ్య గారు. సార్ అంటే ఆడవాళ్ళు కదా, వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి కదా, అర్థం చేసుకోవాలి కదా అన్నాడు పవన్. అలా అని నీకు చెప్పిందా అడిగారు ఆయన. అవును సార్, రమ్మని నేను ఫోర్స్ చేసేసరికి తను చెప్పింది రావడం కుదరదు అని అంటూ అవలీలగా అబద్ధం చెప్పేశాడు పవన్. పవన్ చెప్పింది విని ఆహా అలాగా, మనం ఏం చేస్తాంలే ఇంకా అని ఒకసారి శూన్యంలోకి చూసి, సరే వెళ్ళి మీ సార్ రెడీ అయ్యాడో లేదో చూడు అన్నారు జానకిరామయ్య. అలాగే సార్ అని చెప్పి శ్రీరామ నన్ను బాగానే బ్రతికించావయ్యా అని మనసులో అనుకుని రంజిత్ దగ్గరికి వెళ్ళాడు పవన్. ఏంటి పవన్ అలా చూస్తున్నావు నన్ను జుట్టు దువ్వుతూ అడిగాడు రంజిత్. సార్ మనం వెళ్ళేది గుడికి కదా, ఈ టీషర్టుతో వెళ్తే అంత పద్ధతిగా ఉండదేమో అంటున్న పవన్ మాటని పూర్తి చేయనివ్వకుండా అంటూ చేతిలో దువ్వెన గిరాటు వేశాడు రంజిత్. లేదు సార్, అంత క్రౌడులో టీషర్ట్ చాలా కంఫర్ట్గా ఉంటుంది సార్ అన్నాడు పవన్. నాకు అక్కడికి రావడమే ఇష్టం లేదు అంటే పంచ కట్టుకో, భుజంపై కండవా వేసుకో అని ఆర్డర్ ఒకటి మళ్ళీ నాకు అని తనలో తానే విసుక్కున్నాడు రంజిత్. ఓహో, ఈయనగారి ఫ్రస్ట్రేషన్కి కారణం ఇదేనా అని మనసులో అనుకున్నాడు పవన్. కింద అంతా రెడీ అయ్యిందా అని అడిగాడు రంజిత్. అంతా రెడీ అయ్యింది సార్, ఇంకా మీరు రావడమే లేటు అన్నాడు పవన్. సరే అంటూ కళ్ళకి పెట్స్ పెట్టుకొని కాళ్ళకి షూస్ కూడా తొడుక్కొని కిందికి వస్తున్న రంజిత్ని చూసి రంజిత్కు కనపడకుండా తల కొట్టుకున్నాడు పవన్.
ఏంట్రా అవతారం? మనం కళ్యాణానికి వెళ్తున్నామా పబ్బుకి వెళ్తున్నామా అని జానకిరామయ్య గారు అడిగిన దానికి తాతయ్య గుడిలో ఎక్కువ ఉంటారు. అంత క్రౌడులో నాకు ఈ టీషర్టు కంఫర్ట్గా ఉంటుంది అని పవన్ మాటే అప్పచెప్పాడు రంజిత్. రేపు నీ పెళ్ళికి అయినా పంచె కట్టుకుంటావా? అప్పుడు కూడా కంఫర్ట్ లేదని షార్ట్ వేసుకుంటావా అని విసుక్కుంటూ కార్ బ్యాక్ డోర్ తీసి ఎక్కారు జానకిరామయ్య గారు. ఏ విషయం వచ్చినా దాన్ని పెళ్లి వరకు లాక్కెళ్తారు అనుకుంటూ ఆయన పక్కన కూర్చున్నాడు రంజిత్. అక్కడ రామాలయంలో ఏంటి పంతులు గారు ఈరోజు గుడిలో హడావిడిగా ఉంది? తీర్థం కళ్ళకి అద్దుకొని నోట్లో వేసుకుంటూ అడిగింది రమ్య. ఈరోజు స్వామివారి కళ్యాణం తల్లి, అందుకే ఈ హడావుడి అంతా. అవును, నిన్న కూడా నువ్వు గుడికి వచ్చినట్లున్నావు అని అడిగారు. ఆయన దేవుడి పాదాల వద్ద నుంచి తెచ్చిన పువ్వు రమ్య చేతిలో పెడుతూ, అవును పంతులు గారు, ఏంటో నిన్న ఈ దేవుడిని దర్శనం చేసుకుని వెళ్ళిన తర్వాత నాకు ఒక్క మంచి పని కూడా జరగలేదండి. అయినా ఈరోజు మా అత్తయ్య బలవంతం మీదే వచ్చాను ఇక్కడికి అంది రమ్య. ఇష్టం లేని పని, భక్తి లేని నమస్కారం మనకి ఫలించదు తల్లి. అయినా చూస్తే మంచి అమ్మాయిలా ఉన్నావు. అంత ఈజీగా మనుషులకే నీ మీద కోపం రాదు. దేవుడికి ఎందుకు వచ్చిందంటావు అని నవ్వుతూ అడిగారు పంతులు గారు. మీరు చెప్పింది నిజమేనండి. అయినా మన జీవితంలో కలిగిన కష్టనష్టాలకు ఆ దేవుడు మాత్రం ఏం చేస్తాడు? ఇప్పటికే వచ్చిన భక్తులు కష్టాలు విని విని విసిగెత్తిపోయి ఉంటాడు ఆ దేవుడు. ఇంకా నా కష్టాలు కూడా చెప్పి ఆయన్ని భయపెట్టనులేండి. ఉంటాను పంతులు గారు అని ముందుకు రెండు అడుగులు వేసింది రమ్య. అలా వెళ్తున్న రమ్యను చూసి ఏదో గుర్తుకు వచ్చినట్టు, అమ్మాయి నిన్నే, ఒక్కసారి ఇటురా అంటూ పంతులు గారు పిలిచేసరికి ఏంటండి అంటూ అక్కడికి వచ్చింది రమ్య. దేవుడు మన మనుషుల్లా ఎవరి మీద కోపం కక్ష లాంటివి పెట్టుకోడు తల్లి. నీ విషయానికి వస్తే నీ నుంచి ఆ దేవుడు ఏదైతే లాక్కున్నాడో దానికి వడ్డీతో సహా దానిని ఇస్తాడు, చూస్తూ ఉండు అన్నారు పంతులు. అంటే ఆ దేవుడు చిన్నప్పుడే మా అమ్మ నాన్నను తీసుకుపోయాడు, మళ్ళీ వాళ్ళని నాకు ఎలా తిరిగిస్తాడండి అంది రమ్య. వాళ్ళని అంటే వాళ్ళని నీకు తిరిగి ఇవ్వకపోవచ్చు. వాళ్ళ దగ్గర నువ్వు పొందలేని ప్రేమని మళ్ళీ నీ భర్త రూపంలో నీకు తిరిగి ఇస్తాడు అంటూ ప్రసాదం రమ్య చేతిలో పెట్టాడు పంతులు గారు. భలేవారు పంతులు గారు మీరు. చేసుకునేవాడికి కనీసం నా మీద ఇసుమంత ప్రేమ కూడా లేదు అంది రమ్య ఎటో చూస్తూ. ఏమో, ఎప్పుడైనా తనకి నీ మీద ప్రేమ పుట్టొచ్చేమో. ఒకసారి అతని చేతులతో నీ మెడలో మూడు ముళ్ళు పడగానే ప్రేమ పుట్టొచ్చేమో. ఆ మూడు ముళ్ళ బంధం చాలా బలమైనది తల్లి అన్నారు పంతులు గారు. ఏమో, నేను ఎవరి మాటలు విన్నా నాకు అవి నమ్మబుద్ధి కావట్లేదు. నా వల్ల మీరు టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, వెళ్తున్నానండి అని అక్కడి నుంచి వెళ్ళబోయింది రమ్య.
అమ్మాయి అమ్మాయి ఆగు, అలా మాట్లాడుతుంటే వెళ్ళిపోతావే అని పంతులు పిలిచేసరికి అబ్బా అనుకుంటూ మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళింది రమ్య. స్వామివారి కళ్యాణం జరుగుతుంది, అది చూసి వెళ్ళమ్మా, ఆ రాముడు లాంటి భర్త నీకు దొరుకుతాడు అన్నారు పంతులు. లేదండి, నాకు ఆఫీసుకు టైం అవుతుంది అని బయటికి వస్తున్నారు రమ్యకి అమ్మ రమ్య అన్న పిలుపు వినిపించేసరికి వెళ్తున్నదల్లా వెనక్కి తిరిగి చూసింది రమ్య. ఎదురుగా ఉన్న జానకి రామయ్య గారిని చూసి మీరా తాతయ్య గారు అంది రమ్య. వీరిద్దరి మధ్య ఏం జరిగిందో మనం నిన్నటి రోజుకి వెళ్దాం. రమ్య గుడిలో దండం పెట్టుకుంటుండగా అప్పుడే దర్శనం చేసుకుని వస్తున్న జానకి రామయ్య గారి కాలు మెలికపడి కింద పడబోయాడు. అది చూసిన రమ్య వెంటనే వెళ్ళి ఆయన పడకుండా పట్టుకొని ఇలా కూర్చోండి తాతయ్య గారు అంటూ మెట్లపై కూర్చోబెట్టింది రమ్య. అంతమంది ఉన్న గుడిలో ఒక్కరికి కూడా ఆయన్ని పట్టించుకున్న తీరిక లేదు. ఉండండి తాతయ్య గారు అని గబగబా వెళ్ళి మంచినీళ్ళ గ్లాసు పట్టుకు వచ్చి ఆయనకు పట్టించింది రమ్య. అయ్యో అంత కంగారు పడకమ్మా, ఏదో కాలు జారినట్లు ఉంది అంతే అన్నారు జానకిరామయ్య గారు రమ్య కేసి తదేకంగా చూస్తూ. అయినా ఇంత పెద్దవారు మీరు ఒక్కరే ఎలా వచ్చారండి గుడికి, ఎవరినైనా తోడు రమ్మనలేకపోయారా అంది రమ్య చేతిలో గ్లాస్ తీసుకుంటూ. వాళ్ళు బయట ఉన్నారు, నువ్వు ఇంకా దర్శనం చేసుకోలేదేమో వెళ్ళమ్మా తన చేతిలో కొబ్బరికాయను చూసి అన్నారు జానకిరామయ్య. అలాగేనండి అని ఆ కొబ్బరికాయ తీసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళింది రమ్య. రమ్య అక్కడ దేవుడికి దండం పెట్టుకున్నంతసేపు తననే చూస్తూ ఉన్నారు జానకిరామయ్య గారు. రమ్య దండం పెట్టుకుని వచ్చి జానకి రామయ్య గారి పక్కనే కూర్చుంది మళ్ళీ. ఏమని దండం పెట్టుకున్నావమ్మా అని రమ్యని అడిగారు ఆయన. అందరూ బాగుండాలి, పంటలు బాగా పండాలి, దేశానికి కాపలా కాసే ఆర్మీ వాళ్ళ ప్రాణాలు జాగ్రత్తగా కాపాడు స్వామి అని దండం పెట్టుకున్నాను అంది రమ్య నుదుటి మీద కుంకుమ దిద్దుకుంటూ. మరి నీకోసం ఏమి అడగలేదా తల్లి నవ్వుతూ అడిగారు జానకి రామయ్య గారు. నా కోసం అడిగితే దేవుడు నాది స్వార్థం అనుకోడు అంటూ కిలకిలా నవ్వేసింది రమ్య. మంచిదమ్మా వస్తాను అని ఏదో ఆలోచనలో ఉండి అక్కడి నుండి వెళ్ళిపోయారు జానకి రామయ్య గారు. ఆయన వెళ్ళిన తర్వాత రమ్య ఆ గుడిలో ప్రశాంత వాతావరణం చూస్తూ అక్కడే కూర్చుని ఉండిపోయింది రమ్య. కాసేపటికి ఆఫీస్ టైం అయ్యిందని హడావిడిగా బయటికి రావడం, అక్కడ రంజిత్ కారుకి డాష్ ఇవ్వడం, నెక్స్ట్ రంజిత్ ఆఫీసులో రమ్య జాయిన్ అవ్వడం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి జరిగిపోయాయి. ఇక ప్రస్తుతం అవును రమ్య, నువ్వు గుడికి రాకూడదు అన్నారు అయోమయంగా రమ్యను చూసి అడిగాడు జానకి రామయ్య గారు. నేను గుడికి రాకూడదు అని ఎవరు చెప్పారు తాతయ్య గారు అంది రమ్య విచిత్రంగా ఆయన వైపు చూసి. అయ్యో అది నేను ఏదో ఆలోచిస్తూ అడిగేశాను, ఏమీ అనుకోకు తల్లి అంటూ కూర్చున్నారు జానకి రామయ్య గారు. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం.